Hi friends, welcome to my channel Raju Lakka YouTube channel. అన్నదాతలకు భారీ గుడ్ న్యూస్. 2 రోజుల్లో రుణమాఫీ గైడ్లైన్స్. 1-2 రోజుల్లో రుణమాఫీకి గైడ్లైన్స్ రిలీజ్ చేస్తాం అని తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ గవర్నమెంట్ హామీ ఇచ్చింది. ఆగస్టు చివరికల్లా రైతు రుణమాఫీ పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. 31,000 కోట్ల కంటే ఎక్కువ అవుతుందని వారు అన్నారు. కడుపు కట్టుకొని నిధులను సమీకరిస్తున్నాం. ఇప్పటికే 9,000 కోట్ల వ్యవసాయ శాఖకు ఇచ్చాం. మిగతా నిధులు కూడా పలు వనరుల ద్వారా సేకరిస్తున్నాం. ఎన్ని ఎకరాల వరకు ఇవ్వాలన్నది తేల్చేందుకు రైతులు, రైతు సంఘాలు, మేధావుల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నాం. నేడు ఖమ్మం నుంచే రైతు సమావేశాల నిర్వహణ ద్వారా అభిప్రాయ సేకరణకు శ్రీకారం చుడుతున్నాం. ఈ పథకం ఉద్దేశమే పెట్టుబడి సాయం. అలాంటప్పుడు పెద్దోళ్ళకే ఎందుకు ఇవ్వాలి? వ్యవసాయం చేయని వారికి ఎందుకు ఇవ్వాలి? సన్న చిన్నకారు రైతుల వరకే అవసరమని నా వ్యక్తిగత అభిప్రాయం. అందుకే నేను నా కుటుంబం రైతు బంధు సాయం తీసుకోవడం లేదు. చెక్కులు వాపసు చేశాం. రైతు భరోసా ఇచ్చేందుకు కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం అని రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. మంగళవారం సచివాలయంలోని తన ఛాంబర్లో మీడియాతో చిట్ చాట్ నిర్వహించారు. ఈ సందర్భంగా పలు అంశాలను మీడియాతో పంచుకున్నారు. ప్రధానంగా రైతు బంధు, రైతు భరోసా, ధరణి పోర్టల్, కొత్త ఆర్ఓఆర్ చట్టం, ఇందిరమ్మ ఇండ్లు వంటి వాటిపై మాట్లాడారు. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.